మీకు ఐదు పది కిలోమీటర్ల దూరంలో హాయిగా ఆటోలో పోయి వచ్చేటట్టు మెడికల్ కాలేజ్, హాస్పిటల్ నిర్మిస్తున్నాం. ఉచితంగా కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు అన్ని చికిత్సలు నయం చేసేటట్టు ఉచితంగా, క్యాన్సర్ తో సహా. అంతేకాదు, ఇందాక నేను చెప్పా వైద్య విద్య అన్నిట్లోకి ఉన్నతమైన విద్య వైద్య విద్య, నర్సింగ్ కాలేజ్ కూడా అక్కడ నెలకొల్పాం. ఫీజు ఎంతో తెలుసా ఆ కాలేజీలో గవర్నమెంట్ నడిపితే ఎంత? పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి. కేవలం పదిహేను వేల రూపాయలు మీరు కడితే మీ బిడ్డలు వైద్య విద్యను అభ్యసించవచ్చు, డాక్టర్ అవ్వచ్చు. అంటే సంవత్సరానికి ఐదు పదిహేను వేలు, ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేలు. చెప్పండమ్మా. ఒక అదే అదే ఒక ప్రైవేట్ కాలేజీల్లో ముప్పై లక్షలు. ఎక్కడ పదిహేను వేలు, ఎక్కడ ముప్పై లక్షలు. ఈరోజు మేము వచ్చింది దానికి. మేమేమో కష్టపడి ఐదు వందల కోట్లు తీసుకొచ్చి కాలేజీ నిర్మాణం మొదలుపెట్టి మాకు ఐదు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు కోవిడ్కే పోయి అందరం భయపడ్డాం, ఇళ్ల నుంచి కదలలేకపోయాం ఆ రోజుల్లో. అయినా రెండున్నర సంవత్సరాల్లో అరవై శాతం కాలేజ్ పూర్తి చేశాను, తొంభై శాతం హాస్పిటల్ పూర్తయింది జూన్ మాసం సంవత్సరం క్రితం. ఇప్పటి వరకు ఆ హాస్పిటల్ కూడా తెరవడానికి చేతకాల ఈ తెలుగుదేశం వాళ్ళకి. ఇది వీళ్ళు చేసే అభివృద్ధి. నిర్మిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటారు ఆ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తారట. ఇది ధర్మమా, న్యాయమా? ఆలోచించండి. నేను నేను ఇక్కడ కేవలం మీ గురించే రాలేదు. ఈ గ్రామంలో కూడా తెలుగుదేశం నాయకులు ఉంటారు, తప్పేం లేదు. వాళ్ళ పిల్లలు కూడా కష్టపడి డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళు పొలాలకు పోయి పంట వేసి గిట్టుబాటు ధర కొరకు పోరాడి వాళ్ళ పిల్లలు కూడా ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలనే నేను కోరుకుంటున్నా. తప్పేం లేదు, ప్రత్యర్థులమైన వాళ్ళు బాగుండాలి. కానీ వాళ్ళు కట్టగలుగుతారా? పోనీ ముప్పై లక్షలు సంవత్సరానికి పదిహేను వేలు అయితే కట్టగలుగుతాం, కానీ ముప్పై లక్షలు ఎక్కడి నుంచి తేగలుగుతారు?